దీన్ని మించింది అయితే ఇంకోటి అయితే మాత్రం లేదు. నేను ఇప్పుడు వ్యవసాయం చేయబట్టి చిన్నప్పటి నుండి వ్యవసాయం చేస్తున్నా. పత్తి కానీ మిర్చి కానీ కూరగాయల పంట కానీ ప్రతిరోజు నేను మార్కెట్కి పోయి కూరగాయలు కూడా అమ్ముకొచ్చిన.
రోజు
ఇటు వేములాడ, ఇటు కరీంనగర్, ఈ రెండు దిక్కులు కూడా ఎక్కువైతే కరీంనగర్ పోతే, తక్కువ ఉంటే వేములాడ పోదు, సిరిసిల్ల. ఈ రకంగా నేను చేసిన. కాకపోతే వరి పంట అంటావా, వరి పంటలో మాత్రం లాభం లేదు. ఇప్పుడు పెట్టుబడులు పెట్టుబడుల మందం కూడా మనకు వస్తలేవు. అటువంటి అప్పుడు అదెందుకు, ఇవి ఇంకొక ఇవి వంద, ఇప్పుడు మూడు ఎకరాలు ఉంది కదా నాకు, ఒక నూట యాభై గొర్రెలు రెండు వందల గొర్రెలు ఈజీగా చదువుకోవచ్చు.
నమస్తే, నా పేరు mallesh, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి రాకం shankaraiah గారు. రాకం shankaraiah గారు గత మూడు సంవత్సరాల నుంచి ఈ గొర్రెల పెంపకం అనేది చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా జుడిపి గొర్రెలు, జుడిపి క్రాస్ మరియు లోకల్ గొర్రెలు ఉన్నాయి. అయితే ఈ రైతన్న ఇక్కడ ముఖ్యంగా చేసేది ఏంటంటే మొదట్లో కేవలం పొట్టేలను తీసుకొచ్చి ఒక మూడు నాలుగు నెలలు వాటిని మేపి మళ్ళీ తర్వాత తనకు లాభాలు చూసుకొని అమ్మేవాడు. ఇప్పుడు వచ్చేసరికి టోటల్గా పొట్టేళ్ల వైపు నుంచి గొర్రెల పెంపకం అనేది చేస్తున్నారు. ఈ గొర్రెల పెంపకం చేయాలనుకున్నప్పుడు పొట్టేళ్ల పెంపకం చేసుకున్నప్పుడు మనకు ఒక మూడు నెలలు నాలుగు నెలల్లో మన పని అయిపోతుంది. మళ్ళీ పొట్టేళ్ళు అనేవి ఎవరి దగ్గర ఒకరి దగ్గర తీసుకోవాలి, పెంపకం చేయాలి, మళ్ళీ వేరే వాళ్ళకు విక్రయించేసేయాలి. అదే గొర్రెల పెంపకం వచ్చే వరకు వాటికి కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది. వాటికి ఇప్పుడు అవి చుడుతో ఉన్నప్పుడు కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, వాటికి మెడిసిన్స్ ఇవ్వవలసి ఉంటుంది, వాటిని అనారోగ్యం పాలు కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సీజనల్గా ఏమేమి వాటికి వ్యాక్సినేషన్స్ వేపియాలి, అవన్నీ ఇవ్వవలసి ఉంటుంది. గొర్రె పొట్టేళ్ల పెంపకం చేసినప్పుడు మేత ఎంత నాటుకున్నారు, గొర్రెల పెంపకం చేస్తున్నప్పుడు దాన్ని ఏమన్నా విస్తరించుకున్నారా లేకపోతే అదే మేత సరిపోతుంది అనేది మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఈ రైతన్న ముఖ్యంగా ఒక బ్యాచ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై గొర్రెలు ఉన్నాయనుకోండి, ఆ గొర్రెలకు ఎన్ని పొట్టేళ్ళు ఉండాలి, మరి ఈ రైతన్న దగ్గర ఎన్ని ఉన్నాయి, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము. నమస్తే సార్, మీ గురించి చెప్పండి సార్.
నమస్తే, నా పేరు రాకం shankaraiah, విలేజ్ కొదురుపాకం, అది మండలం బోయినపల్లి, Rajanna Siricilla జిల్లా.
మొదట్లో మీ గురించి మీరు నా దగ్గర చెప్పినప్పుడు కేవలము ఐదు గొర్రెలతోనే నేను మొదలు పెట్టానని చెప్పారు. అసలు మీరు ఇంతకుముందు ఏం చేస్తుండేవారు, మీరు ఈ గొర్రెల పెంపకం చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
నేను ముందు వ్యవసాయం చేసిన, పత్తి వరి పంట అవి చేసిన. తర్వాత మాకు రెండు బర్రెలు ఉండే. ఆ బర్రెల తోటి ఇంకో రెండు బర్రెలు కొనుక్కుందామని నేను అనుకున్నా. అనుకునేసరికి మా కొడుకు ఒక్క బర్రె మా మేసే మాత ఒక పది గొర్రెలు మేస్తాయి, ఆ, బాపు మరి బర్రెలను కొంటే లాభం లేదు, గొర్రెలను తీసుకుందాం అని చెప్పిండు. చెప్పినాక మరి గొర్రెల సంగతి అయితే మనకు తెలియదు, బర్రెల సంగతి ఉన్న ఆవుల సంగతి అయితే నాకు తెలుసు.
మనం వ్యవసాయం చేసినాం కాబట్టి
వ్యవసాయం చేసినాం కాబట్టి మనతోటి ఉంటున్నాయి కాబట్టి మనకు వాటి గురించి తెలుసు. కానీ మరి గొర్రెల సంగతి అయితే నాకు తెలియదు, మరి ఎట్లా మరి అని నేను అడిగిన. అడిగితే లేదు మా క్లాస్మేట్లు ఉన్నారు యాదవులు, వాళ్ళని బట్టి మనం పెంపు చేద్దాము అని మా కొడుకు తీసుకొచ్చిండు. ఒక ఫస్ట్ పదిహేను పొట్టేళ్ళు.
అంటే ఫస్ట్ మీరు మొదట్లో పొట్టేళ్ల పెంపకం చేసేవాళ్ళు.
పొట్టేళ్ళ పెంపకం చేసినాం. పదిహేను పొట్టేళ్ళు తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత అవి ఒక నాలుగు నెలలు సాదినాం. నాలుగు నెలలు సాదిన తర్వాత అవి మళ్ళీ మేము ఎంత పెట్టుబడి పెట్టినామో వాటికి డబల్ వచ్చింది.
డబల్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ లక్ష పెడితే రెండు లక్షలు వచ్చింది.
రెండు లక్షలు వచ్చింది నాలుగు నెలల్లో అందులో ఏం నష్టం లేదు.
నాలుగు నెలల్లో.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఏం చేసినాము, మరి ఇది అయితే మంచిగానే ఉన్నది, మరి మళ్ళీ బ్యాచ్ తీసుకొద్దామని రైతు దగ్గరనే ఇరవై పొట్టేలు తీసుకొచ్చినాం ఒకటేసారి తీసుకొచ్చిన తర్వాత అవి కూడా మంచిగానే మాకు సహకరించినాయి.
ఒకటేసారి.
ఆ రోగాలు అనేటి ఏది కూడా లేదు, లోకల్ అయినందుకు.
లోకల్ అయినందుక అదే.
కాకపోతే మళ్ళీ మేము ఏంటంటే పుర్రు కొట్టిన మందులు మెడిసిన్ వాడతాం మేము, ఎప్పుడైనా వాడినాం అన్నట్టు. అయితే మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి మన ఇది లివర్ టానిక్, నట్టల మందు ఇవన్నీ పెట్టేవాళ్ళం. కాకపోతే మాకు నష్టం అనేది ఇంతవరకు అయితే జరగలే
జరగలేదు. ఏది మన గొర్రెల పొట్టేళ్ల పెంపకంలో కావచ్చు. మరి మీరు పొట్టేళ్ళు పెంచే వాళ్ళు ఈ గొర్రెల పెంపకం వైపు ఎందుకు వచ్చారు మరి?
ఎందుకు వచ్చారంటే అది కూడా చెప్తా. అయితే ఒకసారి మేము పొట్టేళ్ళ కొందామని పోయినాం, పోతే దొరకలే. దొరకకపోయేసరికి దొరికినా కానీ మళ్ళీ రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ పొట్టేళ్ళకు
ఆ రేట్లు పెట్టి మనం తీసుకొస్తే మనకు లాభం కలగాలి కదా.
కలగాలి.
ఇలా మరి లాభం లేని పని చేయొద్దు అని మేము ఏం చేసినాం, మరి గొర్రెలు తీసుకుందాం ఇక మనలో మనము గొర్రెలు పెంచుకుంటా అవి పిల్లలు పెట్టిన కొద్దీ అవే పెంచుకుంటా అమ్ముకునేది.
చేయొద్దు మనమే బ్రీడ్ డెవలప్ చేయొచ్చు
చేయొచ్చు. ఆ తర్వాత ఆయన ఒక పది గొర్రెలు తీసుకొచ్చినాం ఫస్ట్.
అట్లా పొట్టేళ్ళ బ్యాచ్లు ఎన్ని తీసిర్రు మీరు ముందు?
అట్లా ఒక నాలుగు తీసినాం బ్యాచ్లు
పొట్టేళ్ళ బ్యాచ్లు. ఓ నాలుగు పొట్టేళ్ళ బ్యాచ్ల వరకు ఎంత మిగిలి ఉంటుంది మీకు?
మాకు మిగిలింది డబల్ మిగిలింది.
ఒక్కొక్క దానికి డబల్ మిగిలింది.
నష్టం నష్టం అనేది ఏం జరగలేదు, కాకపోతే ఫస్ట్ సారి మాకు బాగా ఇబ్బంది అయింది.
డబల్ మిగిలింది.
ఎట్లా అంటే గడ్డి గురించి. గడ్డి
అంటే మీరు గడ్డి నాటుకోలేదా మీరు ఫస్ట్?
నాటుకోలే. నాటుకోక అయితే రెండు బర్రెలు ఉన్నాయి, బర్రెల మందమే నాటినాం.
ఓకే ఓకే.
తర్వాత కొంత సజ్జలికిన బర్రెల కొరకే. ఇవి పదిహేను గో పోడేళ్ళు తీసుకొచ్చే వరకు వీటికి గడ్డి గురించి ఇబ్బంది అయింది. ఇబ్బంది అయ్యేసరికి ఏం చేసినా పెసరలికిన టమాటా చెట్లు ఉండే అందులో ఇక పెసరు ఏరిన తర్వాత మళ్ళీ ఊరే చల్లి నీళ్ళు ఇడిచిపెట్టిన కొద్దీ మంచిగా పచ్చగా అయింది గడ్డి. వాటితోటి బర్రెలకు మేత బంద్ చేసి వరిగడ్డి వేసి ఈ గడ్డి వీటికి పెట్టిన గొర్రెలకు.
గొర్రెలకు, గొర్రె పొట్టేలకు కాదు, ఆ గొర్రె పొట్టేలకు అప్పటికే నాలుగు బ్యాచ్లు అయిపోయినాయి.
పొట్టేలు తీసుకొచ్చినప్పుడే పదిహేను పొట్టేలు ఎప్పుడైతే తీసుకొచ్చినామో అగో అప్పుడే మాకు గడ్డికి ఇబ్బంది అయింది.
మొదట్లో.
మొదట్లో మాకు అనుభవం అనేది తెలియదు కదా.
Okay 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 okay.
అగో అప్పుడు మొదట్లో ఎక్కువ అయ్యేసరికి మేము ఏం చేసినాం, గడ్డి తీసుకొచ్చి పెట్టినాం. ఇక గడ్డి తీసుకొచ్చి పెట్టినసరికి ఇంకొక బ్యాచ్కి అందింది. సరే ఇక ఫస్ట్ పెట్టినప్పుడు రెండు నెలలకు మనకు కోతకు అందుద్ది గడ్డి.
అది గడ్డి. అంటే మీరు చేసిన మిస్టేక్ ఏంటంటే మీరు గొర్రెలు పెంపకం చేయాలనుకున్నప్పుడు ఒక రెండు నెలలు ముందు పెట్టుకుంటే మీకు సెట్ అయిపోతుండే.
సెట్ అవుతుండే.
గడ్డి నాటుకోలేరు కాబట్టి బాగా ఇబ్బంది ఎదుర్కొన్నారు.
బాగా ఇబ్బంది ఎదుర్కోవాలి. ఎవలే కానీ కొత్తగా పెట్టేటోళ్ళైనా కూడా ఫస్ట్ రెండు నెలల తరు రెండు నెలల ముందు గడ్డి పెట్టుకున్న తర్వాతనే గొర్రెల పెంపకం అనేది గొర్రెలు తెచ్చుకోవాలి. లేకపోతే మాత్రం ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అందు గురించి ఇక మాకు అనుభవం అయింది అది.
గొర్రెల్లో ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంటుంది అంటారు కదా.
నష్టపోయే అవకాశం అంటే వాటిని అరుసుకోకపోతే నష్టపోతాం.
అంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి, చూసుకోవాలి.
మనం జాగ్రత్తలు చూసుకోవాలి. నట్టల మందు, తర్వాత లీవర్ టానిక్, ఇంజక్షన్లు అవి అవి వాడుకోవాలి సీజన్లను బట్టి.
సీజన్లను బట్టి మనం అవన్నీ అయిపోయారు.
అగో మొన్న ఇప్పుడు పది రోజులు పది రోజులు అవుతుంది అంతే ఇంజక్షన్లు ఇచ్చి వర్షాలకు.
ఈ వర్షాలకు డౌట్ వచ్చింది.
ఎందుకంటే వర్షాలు మంచిగా లేవు అని ఇక
అవునవును. అంటే ఇప్పుడు పసుక గడ్డి ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ కోళ్ళకు కానీ గొర్రెలకు కానీ ఏవైనా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటాయి.
ఇబ్బ ఎదుర్కొంటాయి.
మరి మీరు మొదట్లో గడ్డి లేక మీరు ఇబ్బంది ఎదుర్కొన్నామన్నారు కదా, మరి ఇప్పుడైనా సరే మీకు ఒక గడ్డితోనే మెయింటైన్ చేయడం కష్టమే కదా.
ఇక
మరి ఇప్పుడు ఒకటే గడ్డి ఉన్నదా, రెండు మూడు రకాలు నాటుకున్నారా?
నేను గడ్డి పెట్టింది ఏంటిది, ఇది సూపర్ మేపర్ ఒకటి, ఎజ్లూసన్, ఈ రెండు.
రెండు పెట్టారు. ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు?
ఇప్పుడు ఎకరాలు అనేది ఏం లేదు. ఇప్పుడు ఒక్క ఒక్క ఎకరంలో ఎజ్లూసన్, సూపర్ మేపర్ ఇంత మందం అయితే పర్వాలేదు.
వాటికి మాత్రం కేటాయించారు.
ఇక ఇప్పుడు ఇంకా ముందు ఇవి పెరుగుతూ ఉంటే ఇంకా జరుపుతూ ఉంటాయి. ఇక ముందుకు
ముందరికి జరపాలి. ఇప్పుడు కూడా ఈ గొర్రెలను కూడా పొట్టేలలాగా బ్యాచీల పద్ధతులనే పెంచుతున్నారా?
పెంచుతున్నాం.
మరి ఇప్పుడు దీనికి ఒక బ్యాచ్లు ఎన్ని ఉంటాయి దీంట్లో గొర్రెలు?
అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి ఇరవై ఇరవై గొర్రెలు. అయితే ఇరవై పిల్లలు పెడితే అందులో కొన్ని ఆడి అవుతాయి, కొన్ని మొగ అవుతాయి.
అవును,
అయితే మొగ ఏమో అమ్ముతున్నా, ఆడి అట్లనే ఉంచుతున్నా, పెంచుకోవాలి పెంచుకోవాలి.
సంతతి పెంచుకోవాలి కాబట్టి.
అయితే పొట్టేళ్ళు అమ్మేస్తున్నా, అది ఇక ఎదిగినాక, ఇప్పుడే కాదు.
ఎదిగినాక మరి మీకు బ్రీడ్కి ఇబ్బంది కదా? బ్రీడ్కి ఇబ్బంది కదా?
బ్రీడ్కి ఉన్నది కదా ఒకటి ఒకటి ఉన్నది ఇరవై పొట్టేళ్ళకు.
ఒకటి ఉన్నది. అంటే మీరు కొత్త బ్రీడ్ ఏమైనా డెవలప్ చేయాలంటే వేరే గొర్రె పొట్టేలు ఏమైనా తెస్తారా?
రెండు సంవత్సరాలకు ఒకటి తీసుకు మారవాలి.
మారుస్తారు. ఒక టోటల్గా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు చేయబట్టి?
ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాలకు ఒక పొట్టేలు తీసేసిన, ఇగో ఇప్పుడు ఈ పొట్టేలు ఇప్పుడు ఉన్నది ఇప్పుడు ఉన్నది ఉన్నది ఇక ఇంకొక సంవత్సరం దాకా ఉంటుంది ఇది. ఆ తర్వాత దీన్ని కూడా తీసేసి మళ్ళీ కొత్తది తీసుకున్నాడు.
తీసేసి కొత్త తీసుకొస్తా. నేను మార్నింగ్ మీ ఈ ఫామ్లోకి వచ్చినప్పుడు కూడా చూస్తే ఈ గొర్రెలు కానీ ఉన్న ఆ పొట్టేలు కానీ తర్వాత మన లోకల్ గొర్రెలు కానీ చాలా పుష్టిగా ఉన్నాయి, బలంగా కనిపిస్తున్నాయి. మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అసలు ఇది?
మేము ఏ విధంగా మెయింటైన్ అంటే పొద్దున ఒక రెండు గంటలు ఇడిచిపెడతా బయటికి.
బయటికి. ఓకే.
ఇడిచిపెట్టిన తర్వాత లోపలికి తీసుకొస్తా, నీళ్ళు తాగుతాయి. తర్వాత గడ్డి పోస్తా. గడ్డి పోసిన తర్వాత మళ్ళా సాయంత్రం మూడు మూడున్నర నాలుగింటికి మళ్ళీ ఇడిచిపెట్టి ఆరింటి దాకా మేపుతా, బయటనే తిరుగుతాయి. బయట తిరిగిన తర్వాత మళ్ళీ లోపలికి తీసుకొస్తా. తీసుకొచ్చి కొంచెం దాన పోస్తా నేను.
అంటే గడ్డి ఇస్తున్నారు మీరు, దాన కూడా ఇస్తున్నారు.
ఏంటిది దాన గురించి అయితే మక్క మక్క రవ్వ, ఆ తర్వాత ఇన్ని బియ్యము, ఆ తర్వాత ఇంత తవుడు మిక్స్ మిక్స్ చేసి పెడతాం.
మిక్స్ చేసి పెడతారు. ఎంత పెడతారు ఒక గొర్రెకు? ఇంత ఇన్ని కేజీలు అని పెడతారా?
ఒక గొర్రెకు ఒక గొర్రెకు ఒక గొర్రెకు ఐదు గ్రాములు ఆరు గ్రాములు వచ్చ ఐదు గ్రాములు ఆరు గ్రాములు వచ్చేటట్టు చూసి పెడతా.
ఆహా, గ్రాముల లెక్కన పెడతారు మీరు.
అంటే ఒక గొర్రె ఎక్కువ తినచ్చు, ఒక గొర్రె తక్కువ తినచ్చు, అది సంబంధం కాదు. కానీ కాకపోతే మొత్తం ఇంట్లోనే పోతా.
అంటే ఒక బౌల్ లాగా వేసి పెడతారా, మొత్తం ఒక దగ్గర వేసేస్తారా? ఆహా, అందులో వేసేస్తారు.
ఇంట్లో పోతే అవే తింటాయి.
ఎట్లా వేస్తారు? ఎన్ని కేజీలు వేస్తారు అందులో వేసేటప్పుడు మీరు?
ఇంట్లో వేసేటప్పుడు ఒక రెండు కేజీలు ఇస్తాం.
ఇరవై ఆరు గొర్రెలకు మీరు రెండు కేజీలు వేసేస్తారు.
అయితే వాటికి రెండు కేజీలు.
ఓకే. మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? మరి మొదట్లో ఇబ్బంది పడ్డన్నారు కదా, మొదట్లో చూసుకుంటే ఇప్పుడు దాన్ని దీన్ని పోల్చుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు ఇబ్బంది అనేది ఏం లేదు. మంచిగా పెంచుకునేటోళ్ళు కూడా అవలీలంగా పెంచుకోవచ్చు. ఎందుకంటే అది మన దగ్గర ఉన్నది, వాటి దగ్గర కాదు.
అదే అదే
ఇప్పుడు ఏ రకంగా పెంచుకోవాలి, ఎట్లా ఒక పశు పిల్లగాళ్ళను చూసుకున్నట్టు చూస్తేనే ఈ ఇంట్లోకి రావాలి, ఈ ఫీల్డ్లకు, లేకపోతే మాత్రం రావద్దు.
అదే మిగిలవు మళ్ళా గొర్రె మిగిలవు, డబ్బులు మిగిలవు.
రావద్దు, డబ్బులు మిగిలాయి.
ఇంకొకటి ఇక్కడ చూస్తుంటే మీరు షెడ్ కూడా వేసుకున్నారు వీటి కోసం, చెట్లు కూడా ఒకటి బాగున్నాయి. అంటే మీరు వేసుకున్న ఈ చిన్న మొత్తంలో ఈ షెడ్డుకు కావచ్చు, మీరు నాటుకున్న గడ్డికి కావచ్చు, తర్వాత టోటల్గా ఈ గొర్రెల కోసం మీరు ఎంత పొలాన్ని కేటాయించుకున్నారు?
నాకు ఇక్కడ ఉన్నది మూడు ఎకరాల భూమి ఉన్నది. ఇక్కడ మూడు ఎకరాల నర నర అంటే దేనికి ఇడిచిపెట్టిన మూడు ఎకరాల పొలం, మూడు ఎకరాల పొలం చేస్తున్నా.
మొత్తం గొర్రెలకే.
ఇక ఈ షెడ్డు అంటే వీటి గురించి వేయలే షెడ్ ఇది ఇది వీటి గురించి వేయలే. నాకు ఎడ్లు ఉండే, వ్యవసాయం ఉండే, ఎడ్లు ఉండే, ఎడ్లు ఎడ్ల కొరకేసిన తర్వాత మందు బస్తాలకు ఒక రూము, ఆ తర్వాత ఆ రూమ్ ఏమో పత్తి గిట్ట పెట్టుకోవటానికి అది, ఆ రకంగానే నేను వేసుకున్నా.
వాటి కోసం వేసి ఇది వీటికి ఉపయోగించుకుంటున్నారు.
ఈ గొర్రెల గురించి అని నేను ఎన్నడూ కూడా కలలు కూడా నేను అనుకోలే, అనుకో
కనలే. కానీ ఇప్పుడు ఏమవుతుంది, గొర్రెలు ఒక సైడ్ అవుతున్నాయి, పిల్లలు ఒక సైడ్ అవుతున్నాయి, ఆ రూమ్లు అన్నీ అట్లా ఉపయోగపడుతున్నాయి మీకు.
ఉపయోగపడుతున్నాయి.
అయితే మా కొడుకు ఏం చేసిండు, ఎక్కడెక్కడో తిరిగి చూసి, బాబు అందరూ షెడ్లు లేనోళ్ళు భూములల్లా ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి షెడ్లు వేసుకుంటున్నారు, మనకు ఆల్రెడీ షెడ్ ఉన్నది, మనం దీన్ని ఎందుకు ఉపయోగించలేము అని ఆలోచించి నాతోటి అన్నాడు.
మరి మీరు రోజు దానా ఇస్తున్నామన్నారు, మేత ఇస్తున్నామన్నారు. ఇప్పుడు దానా అయితే రెండు కేజీలు ఇస్తున్నామని చెప్పారు, మరి మేత ఎంత ఇస్తారు మీరు?
మేతనా? మేత అంటే నాకు లేచేంత మూడు మెదలు నాలుగు మెదలు కొత్త ఇది సూపర్ మేపర్. ఇక అది ఎగ్జిబిషన్ ఏమో ఒక్క మీద,
అంటే రెండు కలిపి మిక్స్ చేస్తారేమో, కుట్టి పడతారా?
రెండు మిక్స్ చేసి పడతాం. మిషన్ మిషన్ ఉన్నది, షాప్ కట్టర్కు వేసి మిషన్కి వేసి పట్టి పోస్తాం.
మిషన్ ఉందా? ఓకే ఓకే, కుట్టి చేసి
ఇక పోతే తింటాయి. ఇక ఇక బయట కొంచెం మాత ఎక్కువైనాడు కొంచెం తక్కువ తింటాయి, ఇక మాత లేనాడు మంచిగా తింటాయి.
మంచిగా తింటే మీకు ఇప్పుడు ఆ రెండు గడ్డి కానీ ఇప్పుడు ఇచ్చే ఈ దానా వల్ల కానీ మంచిగా అనిపిస్తుంది, ఏమన్నా చిన్నగా చేంజ్ చేయాలనిపిస్తుంది?
ఇంత ఉప్పు ఉప్పు చల్లుతాం. ఇక చేంజ్ అనేది ఏం లేదు, మంచిగానే ఇప్పుడు అయితే మంచిగానే అనిపిస్తుంది. ఇక ఇది ఎగ్జిలూషన్ గడ్డి కొంచెం తక్కువ అయితే మళ్ళీ కిందికి వేసిన ఇప్పుడు ఇంక ఇంకా జరిపిన జరిపిన గొర్రెల కంటే మెయిన్ అదే.
మళ్ళీ ఈ గొర్రెల కంటే మెయిన్ అదే.
ఇక దాన్ని మంచిగా కాపాడుకోవాలని ఆ కొబ్బరి చెట్టు లేదా, ఆ కొబ్బరి చెట్టు అవతల ఇంకింత పెంచిన. ఇక ఇవి ఎక్కువైనా కొద్దీ ఇది కూడా పెంచుతా. ఇంకా
మరి మీకు దానా ఖర్చు ఎంత వస్తుంది నెలకు?
దాన ఖర్చు అనేది నాకు ఏం లేదు. దాన ఖర్చు ఇప్పుడు మక్కల మనమే ఇంత మక్కెత్తాం, అవే మక్కలు.
ఇప్పుడు
ఇక బియ్యం అంటే మనకు వరి పంట ఉన్నది, అలానే ఒక ఐదారు బస్తాలు తీసి పక్కకు పెడతా, అవి తీసుకుపోయి పట్టించుకొచ్చి అవి వస్తా.
అంటే ఇక్కడ మీరే దానాన్ని కూడా మీరే తయారు చేసుకుంటున్నారు, మంచి ఆలోచన.
చెప్తున్నావా?
మీకు అందుకోసమే అమౌంట్ మిగులుతుంది. మీరు అన్ని ఎక్స్ట్రా ఖర్చులు పెట్టాలంటే మిగిలవు, కష్టమవుతుంది.
ఇక ఇక తవుడు అంటావా, అట్ల పట్టితే తవుడు వెళ్తుంది, అదే మనకు అదే తీసుకొని వస్తా.
అవును, అదే తీసుకొస్తారు మళ్ళీ. మొత్తం మీద మంచి ప్లానింగ్ చేస్తున్నారు.
ఖర్చు అనేది అయితే నేను ఖర్చు అయితే ఏం పెట్టలే ఇంతవరకు.
అదే అదే.
ఇక ఏంటంటే పెట్టింది ఏంటిదంటే ఈ లీవర్ టానికు గవిట గవిటకే మందులకే పెడతా, కానీ ఇక అంత పెద్ద పెట్ట ఖర్చు ఏం లేదు.
ఏం బెటర్. ఇంకోటి, మీరు మొదట్లో మీరు ఈ పొట్టేల పెంపకం చేయాలనుకున్నప్పుడు కూడా స్టాండ్స్ చేయించారు కదా స్టాల్ ఫీడింగ్ కోసం, ఎంత ఖర్చు అయింది వీటికి?
వీటికా వీటికి పదిహేను వందలు అయింది ఒక్కొక్క దానికి, ఒక్కొక్క దానికి.
ఒక్కొక్క దానికి అంటే మొత్తం మెటీరియల్ మీరు తెచ్చిస్తే ఆయన చేసి ఇచ్చిండా?
అయ్యా లేదు ఆయనే
ఆయన్నే ఆయనే చేసి ఇచ్చిండు, పదిహేను వందలు తీసుకున్నాడు.
పదిహేను వందలు తీసుకున్నాను, నాలుగు చేసిన.
ఎన్ని స్టాండ్స్ చేయించారు అట్లా? నాలుగు స్టాండ్స్ చేయించారు. ఇప్పుడు అది అంటే ఈ స్టాండ్స్కు మీరు మొదట్లో గొర్రె పొట్టేళ్లకు ఎంత మొత్తంలో ఖర్చు పెట్టుంటారు పెట్టుబడి?
షాప్ కట్టర్కు మనం మనకు సబ్సిడీలు వచ్చింది, పదహారు వేలు దానికి. అంటే గవర్ గవర్నమెంట్ అంటే ఒక డాక్టర్ ఉండే, పాపం డాక్టర్ నాకు కొన్ని సంవత్సరాలు ఇక్కడ కొదురుపాకలు ఉండే, పశువుల డాక్టరు, ఆయన పేరు గిరిధర్ సార్.
గవర్నమెంట్ నుంచి వచ్చిందా?
అగో అతనికి అతనికి ఫోన్ చేసి, సార్ మరి నాకు ఇది ఒక్కటి సాయం చేయండి, నాకు షాప్ కట్టరు కావాలి, ఇక మీరు చూసిన భూమి అనేది మీరు చూసిన కొట్టమే అని అంటే ఆ సారు నాకు సహకరించి, ఆ సారు కానీ ఈ సబ్సిడీలు ఎవరికి దొరకలే, అయినా నాకు ఇప్పించిండు అంటే అతనికి చేతులెక్కి మొక్కాలి.
కానీ మీకు దొరికింది. <laughs> ఇంకా మీరు గ్రేట్, అప్పుడు ఆయన ఇప్పించిన మీరు గుర్తుపెట్టుకొని చెప్తున్నారంటే.
బ్యాంకులో డీడీ కట్టుకొని నీ పాస్బుక్ తీసుకొని చక్కగా సిరిసిల్లకు సిరిసిల్లకు పోయి నువ్వు ఆ కాగితాలు ఇయ్యి, ఒక నా పేరు చెప్పు అని అంటే ఆయన దాడికి పోయి సిరిసిల్లకు పోయి పేరు చెప్తే ఇచ్చారు, తక్కువనే వచ్చింది.
అట్లా అది తక్కువలోనే వచ్చేసింది. మరి మొత్తం ఎంత అయింది పెట్టుబడి?
ఇక పెట్టుబడి అని అంటే దానికి షెడ్డా వీట కొరకు వేసింది కాదు, అది నాకు ఎడ్ల గురించి నా వ్యవసాయం గురించి వేసిన.
ముందేసుకున్నది.
ఇక షాప్ కట్టరకు ఒకదానికి పెట్టిన, ఇక వీటికి దీనికి వీటకు పదిహేను వందలు పదిహేను వందలకు ఒకటి చేయించిన ఇది.
ఇది ఒక నాలుగు అంటే ఒక ఆరు ఆరు వేలు అంతే కదా?
ఇక ఆరు వేలు
ఆరు వేలు. ఇంకా గొ గొర్రె పొట్టేళ్లకు ఖర్చు అయి ఉంటుంది.
అంతే మన ఖర్చు. ఇక గొర్రె పొట్టేళ్ళ కంటే ఒక్కొక్క గొర్రెకు నాలుగు వేల చొప్పున ఎనిమిది.
ఎన్ని గొర్రెలు తెచ్చేవాళ్ళు స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో పదిహేను గొర్రెలు తీసుకొచ్చినాం. పదిహేను గొర్రెలు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అవి ఒక మూడు నెలలు నాలుగు నెలలు సాదినాం. నాలుగు నెలలు సాదితే నాలుగు వేలకు ఒక్కొక్క పొట్టేలు మాకు పడితే ఇక్కడ ఎనిమిది తొమ్మిది వేలు అమ్మినాం
డబల్ ప్రాఫిట్, ఇంకా డబల్ పైనే.
పైనే.
అంత మెయింటైన్ మన మెయింటెనెన్స్ని బట్టి.
లైట్ వెయిట్ లైట్ వెయిట్గా తీసుకునేటోళ్ళకు లైట్ వెయిట్కి ఇచ్చిన రేటు చెప్పమంటే రేటు కూడా చెప్పిన.
అయితే మరి ఇప్పుడు మీరు అంటే మీరు ఎట్లా ఇస్తారు? లైవ్ ఇచ్చేస్తారా?
లైట్ వెయిట్ లైట్
లైవ్ లైవ్ ఎంత ఇస్తారు?
అట్లా నాలుగు వందల కేజీ
నాలుగు వందల కేజీ. ఇప్పుడు మీరు లైవ్ కాకుండా గుండు గుత్త చెప్పారు అనుకోండి ఒకటేసారి, గొర్రె పొట్టేలుకు కానీ గొర్రెకి కానీ, అది ఎట్లా చెప్తారు మీరు?
చెప్తా. అది అది కేజీలను బట్టే, కానీ కేజీలను బట్టే ఇది ఎంత ఉంటుంది అంటే ఇది ఒక ఇరవై కేజీలు ఉంటుంది అనుకో, దాన్ని బట్టి రేటు చెప్తా
కేజీలను బట్టి ఇస్తారా అది? అంటే అది కేజీలను బట్టి చెప్తారు, ఇవేమో లైవ్ వెయిట్ని బట్టి చెప్తారు.
లైవ్ వెయిట్ బట్టి.
ఓకే. కేవలం నాలుగు నెలల్లోనే వెయిట్ మంచిగా వస్తున్నాయి అంటున్నారు. కేవలం ఈ మేత దాన వల్లనే వస్తున్నాయా లేకపోతే ఇంకా ఏమన్నా అదనంగా ఇస్తున్నారా మీరు?
అదనంగా ఏం లేదు, ఇక ఇవే ఇవే వీటిని మాత్రం కడుపు ఎప్పుడు చూసినా కానీ నేను నాకు ఆకలి అయితే నా ఆకలి చంపుకునైనా కానీ వీటికి నేను మాత పెడతా మాత పెడతా.
ఇంకా ఇవే మనకు, ఎందుకంటే మనకు అవి ఆధారం కాబట్టి ఇప్పుడు.
అవి నోరు లేని జీవులు, అవి మనకు ఆకలి అయితే ఆకలి అవుతుందని చెప్పుకుంటాం, కానీ అవి చెప్పుకోవు కదా.
అవును.
అందు గురించి వీటి గురించి మా భార్య నేను ఇద్దరం ఇక ఇక
మరి మీ దగ్గర ఎప్పుడు అందుబాటులో ఏమేమి మందులు పెట్టుకుంటారు మీరు ఇప్పుడు?
మేమా మేము పురుగు కొట్టే మందు, మాత మేయకపోతే ఆ మందు, ఇంకోటి జ్వరం వస్తే జ్వరం సూ సూదులు సూదులు, ఇక ఇవే మేము పెట్టుకునేటి అందుబాటులో.
థర్మామీటర్ కూడా పెట్టుకుంటారా? అందుబాటులో. మీకు ఓన్గా ట్రీట్మెంట్ ఏమన్నా వస్తుందా?
ఇక ఏ లేదు, నేను ఇంజక్షన్ ఇస్తా, చిన్న చిన్నవి ఇంజక్షన్ ఇస్తా.
మళ్ళీ డాక్టర్ని పిలుస్తారా? చిన్న చిన్న ప్రాబ్లం చేస్తారు.
ఒకటి మన పుర్రు కొట్టే గోళీలు అంటే గోళీలు ఎత్తా, ఇవి చిన్న చిన్నవి చేస్తా. ఇక పెద్ద పెద్దవి అంటే నేను ఇక డాక్టర్ని పిలుచుకుంటా, లేకపోతే మన ఇది నే చెప్తాడు మనకు, నాకు ఈ రకంగా ఇవ్వనంటే ఆ రకంగా నేను కూడా చేస్తా.
ఎస్ సార్. చివరిగా మరి చాలామంది రైతులు కూడా వ్యవసాయంలో కొద్దిగా తక్కువ మిగులుతుంది, గిట్టుబాటు ధరలు వస్తలేవు అని చెప్పి చాలామంది ఈ కోళ్ళ పెంపకము, గొర్రెల పెంపకము, మేకల పెంపకము, కుందేళ్ళ పెంపకము, చేపల పెంపకము, ఈ ఆవుల పెంపకం, డైరీ ఫామ్లు ఈ విధంగా చేస్తుంటారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో మీరు చూసిన దాంట్లో ఇదే బెటరా, ఇంకా వీటికన్నా ఇంకా వేరే ఏమైనా చేసుకోవచ్చా?
దీన్ని మించింది అయితే ఇంకోటి అయితే మాత్రం లేదు. నేను ఇప్పుడు వ్యవసాయం చేయబట్టి చిన్నప్పటి నుండి వ్యవసాయం చేస్తున్నా. పత్తి కానీ మిర్చి కానీ కూరగాయల పంట కానీ ప్రతిరోజు నేను మార్కెట్కి పోయి కూరగాయలు కూడా అమ్ముకొచ్చిన.
రోజు
ఇటు వేములాడ, ఇటు కరీంనగర్, ఈ రకంగా నేను చేసిన. కాకపోతే వరి పంట అంటావా, వరి పంటలో మాత్రం లాభం లేదు, తినడానికి లాభం లేదు.
ఓన్లీ తినడానికి.
ఇప్పుడు పెట్టుబడులు పెట్టుబడుల మందం కూడా మనకు వస్తలేవు. అటువంటప్పుడు అదెందుకు? ఇవి ఇంకొక ఇవి వంద, ఇప్పుడు మూడు ఎకరాలు ఉంది కదా నాకు, ఒక నూట యాభై గొర్రెలు రెండు వందల గొర్రెలు ఈజీగా చదువుకోవచ్చు. వీటి మీద ఉన్నంత బెనిఫిట్ పొలంలో లేదు, వ్యవసాయంలో లేదు.
మరి ఇప్పుడు వచ్చేటోళ్ళు కరెక్ట్ చేసుకుంటే వీటికి మించింది అంటే మన మెయింటెనెన్స్ బాగుండాలి, దాన్ని అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి.
కరెక్ట్ చూసుకుంటే కరెక్ట్ చూసుకోవాలి, మెయింటెనెన్స్ బాగుండాలి.
మరి ఇప్పుడు చాలామంది యువ రైతులు కూడా వస్తున్నారు. ఇప్పుడు మీలాంటి పెద్దవాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ను షేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది. ఈ గొర్రెల పెంపకం వైపు వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వచ్చే వాళ్ళకు నాది ఒక్కటి ఏంటంటే, ముందు రెండు నెలల ముందు గడ్డి పెట్టుకోవాలి. ఆ గడ్డి పెట్టుకున్న తర్వాత గొర్రెలు తీసుకొచ్చి సాదుకుంటే దీనంత బెస్ట్ ఏది లేదు. కాకపోతే ఏంటంటే దాని మెయింటెనెన్స్ మాత్రం తప్పకుండా చేసుకోవాలి. ఒక మన ఇంట్లో ఒక పశు పిల్లగాళ్ళు ఎట్లుంటారో ఎట్లా చూసుకుంటామో వీటిని కూడా ఆ రకంగా చూసుకుంటేనే ఇవి మనకు లాభం కలుగుతుంది. లేకపోతే మాత్రం నష్టాలలో పోవుడే, ఇంకోటి ఏం లేదు. ఇక ఎందుకు ఈ గొర్రె పొట్టేళ్ళు తీసుకొస్తాము, ఓ నాలుగు నెలలు చదువుకొని అమ్ముకుందాము అని అంటే అది వేరే, అది వేరే, అది చేసుకోవచ్చు, అది వేరే బిజినెస్.
అది వేరే బిజినెస్ మళ్ళీ.
కానీ ఈ గొర్రెలనే సాదుకొని పెంపు చేసుకోవాలంటే మాత్రం కొంచెం మంచి జాగ్రత్తగా ఉండి చేసుకోవాలి.
ఓకే, మొత్తం మీద వచ్చేటోళ్ళు జాగ్రత్తలు తీసుకొని చేసుకోవాలంటారు.
అట్లా చేసుకుంటే చేసుకోవాలి.
ఓకే, మీరు విన్నారు కదా మన రైతన్న యొక్క అనుభవాలు. ఈ గొర్రెల పెంపకము అంటే ఇంతకుముందు గొర్రె పొట్టేళ్ల పెంపకము మరియు ఇప్పుడు గొర్రెల పెంపకం అంటే చాలా చాలా మంచి మంచి మాటలు చెప్పిండు. దాదాపు నాలుగు వేలకు తెచ్చిన గొర్రె ఎనిమిది వేలు తొమ్మిది వేలకు పోయిందంటే మంచి ఇన్కమ్ వచ్చింది అనేది రైతన్న అభిప్రాయము. దీనికి మించింది లేదు. ఎవరైనా రావాలంటే రావచ్చు. రెండు నెలలు ముందుగానే మీరు ఈ గొర్రెలకు గొర్రె పొట్టేళ్లకు అవసరమైన గడ్డిని మీరు ముందుగానే నాటుకుంటే మీరు గొర్రె పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ తెచ్చుకునే సందర్భం వరకు అవి మీకు చేతికి వస్తుంది. దానివల్ల మీకు మేతకు అనేది ఇబ్బంది కాదు. ఒకవేళ బయటకు వదిలే పరిస్థితులు ఉంటే మనం ఒక కొంచెం టైం వీలు చూసుకొని వన్ అవరా టూ అవరా వదులుకోవచ్చు. ఆ విధంగా కూడా నేను చేస్తున్నానని ఈ రైతన్న మనతో చెప్పడం జరిగింది. మీరు రైతన్న చెప్పిన విషయాలు మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు video. Thank you, bye bye, నమస్తే సార్.
నమస్తే.